హలో ఫ్రెండ్స్, నేను మీ భవానీని. ఈరోజు మన Tasty Town లో స్పెషల్ రెసిపీ వచ్చేసి పెరుగు కర్రీ.
ఎలాంటి కూరగాయలు లేకుండా ఈజీ వేలో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక పావు లీటర్ పెరుగు తీసుకోండి. అది కూడా ఫ్రెష్ పెరుగే అయి ఉండాలి. పుల్లని పెరుగు అయితే టేస్ట్ కూడా బాగుండదు అనమాట. సో మీరు కూడా ఫ్రెష్ పెరుగే తీసుకోండి. దాంట్లో ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ తీసుకొని బాగా మిక్స్ చేయండి. ఈ మిక్స్ చేసిన పెరుగుని పక్కన ఉంచి స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లి రెబ్బలు కట్ చేసుకొని వేసుకోండి. దాంట్లో రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. అది బాగా వేగించుకొని రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి ఒక టూ మినిట్స్. దాంట్లో మనం కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసేయండి. వేసేసి బాగా తిప్పుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనకి అడుగు పడుతుంది కర్రీ. సో అట్లా పట్టకుండా ఉండాలంటే మనం మిక్స్ చేస్తూ ఉండాలి. దీన్ని అంతటినీ కూడా చిన్న ఫ్లేమ్లో చేస్తూ ఉండాలి. చూసారా, ఆయిల్ పైకి తేలి అట్లా గ్రేవీలా అవుతుంది కదా. సో అట్లా మీరు కూడా అట్లా తిప్పుతూ ఉండండి. దానివల్ల ఏంటంటే అడుగు పట్టకుండా ఉంటుంది. సో ఇట్లా ప్రిపేర్ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని చపాతీ, పరోటా అండ్ రైస్, దోశ, ఇడ్లీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో చూసారు కదా, ఇట్లాంటి స్పెషల్ రెసిపీస్ మీకు మరిన్ని తీసుకొస్తాను. Please like, share, subscribe. Thank you.